పెళ్ళైన వాళ్ళకి అబార్షన్కి సంబంధించి ప్రాబ్లం లేదు. భార్యాభర్త ఇద్దరు కనుక సంతకం పెడితే డాక్టర్లు అబార్షన్ చేయొచ్చు. అది సర్టెన్ పీరియడ్ వరకు చేయొచ్చు అనమాట. అంతకంటే ఎక్కువైతే కనుక కోర్టు అనుమతి తీసుకోవాలి, అది నిబంధనలు. పెళ్ళి కాని వాళ్ళ అబార్షన్కి సాధారణంగా చాటుగా చేయించుకుంటూ ఉంటుంటారు, హాస్పిటల్ సహకరిస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో అట్లాంటి డాక్టర్ల లైసెన్సులు కూడా రద్దు దాకా వెళ్ళేటప్పటికి, ఎందుకంటే కొంతమంది అట్లా ప్రాణాలు కోల్పోయినప్పుడు అట్లా అబార్షన్ టైంలో ఒక్కోసారి తేడా వచ్చి ప్రాణాలు కోల్పోతే ఆ డాక్టర్ల మీద కేసులు పెట్టడం జరుగుతుంటుంది అదే కుటుంబ సభ్యులు. కాబట్టి అట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఖచ్చితంగా డాక్టర్ల మీద కూడా యాక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లాగా ఖచ్చితంగా కన్సెంట్ అంటే ఇంట్లో వాళ్ళ కన్సెంట్ తీసుకోవాలా ఇది, లేదా కోర్టు కన్సెంట్ తీసుకోవాలన్నటువంటి రూట్లోకి వచ్చారు. ఇట్లా కోర్టుకి వెళ్తే చివరికి ఒక పెళ్లి కాని అమ్మాయి గర్భానికి సంబంధించి కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇరవై ఏడు వారాలు అంటే నెలకి నాలుగు వారాలు, నాలుగు నాలుగు ఎనిమిది, ఎనిమిది ఎనిమిది నాలుగు పన్నెండు, పన్నెండు నాలుగు పదహారు, పదహారు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఏడు అంటే ఆరు నెలల మూడు వారాల గర్భం, అంటే ఏడో నెల దగ్గర దగ్గరగా. అలాంటి గర్భానికి సాధారణంగా అబార్షన్ చేయరు. కానీ ఇరవై ఏడు వారాల గర్భ విచ్ఛిత్తికి అను అబార్షన్కి అనుమతించాలంటే ఇరవై ఏళ్ల అవివాహిత వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. పిండానికి కూడా జీవించే ప్రాథమిక హక్కు ఉందని వ్యాఖ్యానించింది. ఏడో నెల నుంచి సాధారణంగా ప్రాణం వస్తుంది అంటారనమాట. గర్భ విచ్ఛిత్తికి నిరాకరిస్తూ ఢిల్లీ హైకోర్టు మే మూడున తే మూడో తేదీనిచ్చిన తీర్పును సవాల్ చేస్తూ బాధితురాలు వేసిన పిటిషన్ బుధవారం justice B R Gavai, justice S Bhatti, justice Sandeep మెహతాల ధర్మాసనం విచారించింది. బాధితురాలు నీట్కి ప్రిపేర్ అవుతుందని, ఆమె ప్రస్తుతం బయటికి వెళ్ళలేని బాధాకరమైన పరిస్థితి ఎదుర్కొంటోంది. ఆమె శారీరక మానసిక శ్రేయస్సును పరిగణలోకి తీసుకోవాలని ఆమె తరపు లాయర్ తెలిపారు. స్పందించిన ధర్మాసనం కడుపులో ఉన్న ఏడు నెలల పిండానికి కూడా జీవించే ప్రాథమిక హక్కు ఉంది, దానిపై మీరేం చెప్తారు, చట్టానికి విరుద్ధంగా ఎటువంటి ఆదేశాలను జారీ చేయలేమని పేర్కొంది.